ఏమైపోయారబ్బా?
వస్తారా?
నేను ఆల్రెడీ పెట్టాను కూడా post.
నేను పెట్టా.
Stay tuned to Babi Naidu Ramakrishna for life.
Sai banana hi brother, Sanju hi. Live వీక్షిస్తున్న మిత్రులందరూ కూడా దయచేసి లైవ్ని షేర్ చేయండి. ఈరోజు రామకృష్ణ అన్నయ్యతో కలిసి కొంతమంది సన్నాసుల యొక్క జీవిత చరిత్ర బయట పెడదామని మేమిద్దరం రావడం జరిగింది. సన్నాసులు చాలా ఎక్కువైపోయారు. pawan kalyan గారు ఏమి అనకపోయినా కానీ నన్నే అన్నాడు, నేనే సన్నాసిని, నేనే దళితుడిని, నేనే యదవని, ఒకరి తర్వాత ఒకడు తడుముకుంటూ, అంటే గుమ్మడికాయలు దొంగ ఎవడంటే నేనేం చెప్పి భుజాలు తడుముకుంటూ వచ్చిన ప్రతి ఒడికి వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఇచ్చి పంపేద్దాం.
ఒకరి తర్వాత అక్కడ ఒకరి తర్వాత.
ఎందుకంటే ముందుగా స్టార్ట్ చేసే ముందు మా ఇంట్రడక్షన్ ఒకటి ఉందండి. ఎందుకంటే మళ్ళీ జనాలకి మా అడ్రస్ కావాలి కదా, మళ్ళీ ఊరే దమ్ముంటే అడ్రస్ చెప్పరా లేకపోతే పొడి చేస్తాం, ఇవన్నీ ఎందుకు. అందుకే అందరికీ నమస్కారం. నా పేరు బాబీ నాయుడు, మాది కోనసీమ రాజోలు. ఇది కూడా చెప్పానే.
అందరికీ నమస్కారం, నా పేరు రామకృష్ణ, మాది భీమవరం.
ఇంతకీ విషయం ఏంటంటే, జనసేనాని pawan kalyan గారు రిపబ్లిక్ ఆడియో ఫంక్షన్లో ఒక చిన్న విషయం మాట్లాడడం జరిగింది. ఏంటంటే ఇప్పటి వరకు pawan kalyan గారి మీద అతని యొక్క వ్యక్తిగత జీవితం గురించి కావచ్చు, ఎన్నో రకాలుగా ఎంత దాడి చేసినా కానీ ఎప్పుడూ కూడా కళ్యాణ్ గారు బాధపడలేదండి. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వ్యక్తిగత జీవితాన్ని తీస్తారు, అన్నిటికి ఓడి చోట్లకి తట్టుకుని నిలబడాలని చెప్పి నిలబడి ప్రజల పక్షాన ప్రజల కోసం పోరాడుతూ ముందుకు సాగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ రోజున సినీ ఇండస్ట్రీకి ఒక ఆపద వచ్చింది. ఆ ఆపద ఎక్కడ ఉంటే అక్కడ pawan kalyan ఉంటాడన్న విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. అందరూ ఇబ్బంది పడుతున్నారు. సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కొన్ని లక్షల మందికి రోజు హాయిగా మూడు పూటలు తింటున్నారంటే ఆ సినీ ఇండస్ట్రీ కారణం. దాన్ని నమ్ముకుని కొన్ని లక్షల మంది, కొన్ని వేల కుటుంబాలు బతుకుతున్నాయి. వాళ్ళ పొట్టగొట్టడానికి ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ pawan kalyan గారు ఏమన్నారంటే, ఇది తప్పుడు పని, ప్రజలకు మంచి చేయండి. సినిమా ఇండస్ట్రీకి మీరు ఏమైనా పెట్టుబడులు పెడుతున్నారా? లేదు కదా. మీరు పెట్టుబడులు పెట్టి మీరు నడిపిస్తుంటే మీరు ఏ విధంగా అయినా సరే సినిమా టికెట్లు అమ్ముకోవచ్చు, చేసుకోవచ్చు. ఇక్కడ సొంత పెట్టుబడితో ఒక ప్రొడ్యూసర్ పెట్టుబడి పెట్టినా ఏది చేసినా దాని వెనకాల కొన్ని వేల కుటుంబాలకి సహాయం అందుతుంది. అది గమనించండి అని చెప్పి pawan kalyan గారు చెప్పారండి. చెప్తూ కొంతమంది సన్నాసులు దీన్ని తప్పుదారి పట్టిస్తున్నారని కూడా మాట్లాడారు. ఆ సన్నాసుల మధ్య దరిద్రం ఏంటంటే మేమేం కాపులు అండి, తిట్టుకుంటాం అని చెప్పేసి ఒక సన్నాసి ముందుకు వచ్చి ఇష్టాచారంగా మాట్లాడుతున్నాడు, గౌరవం లేకుండా.
మేము మేము కాపులం తిట్టుకుంటాం, ఏదైనా పడతాం.
pawan kalyan గారిని పవన్ నాయుడు అని సంబోధిస్తూ మాట్లాడుతున్నాడు. అది ఎవడో కాదండి, ఆ సన్నాసి perni nani రెడ్డి.
పేరు నాని రెడ్డి
ఆ perni nani రెడ్డి అనే సన్నాసి ఈరోజు సన్నాసి అని ఎందుకంటే అంటే అతను కాపులే, మేము కాపులమే, కాపులు కాపులు ఒకటే, ఏదనుకున్నా పర్లేదు.
సన్నాసే, మేము కాపులమే, ఏమనుకున్నా పర్లేదు, మేమేమో బరంపురం ఏమనుకున్నా పర్లేదు.
మా మామేనండి బాబుడా, ఎవడో కాదు, మా మామే ఏం కాదు.
రేపమ్మ మాకు పిల్ల స్థానం బెటర్ కదా.
ఆ perni nani రెడ్డి చాలా ఘోరంగా మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడిన మాటల గురించి నీ రియాక్షన్ ఏంటని చెప్పాను.
అనియా వాడు ఏమంటాడు అనియా, మేము కాపులమా, తిట్టుకుంటామా, పడతామా అంటే ఏమేం తిట్టొచ్చా మనం?
ఏదైనా తిట్టొచ్చు, ఇంకా అసలు ఏం పర్లేదు, మనం మనం కాపులం కదా, కాపులు ఏదైనా తిట్టు, నీ ఇష్టం వచ్చింది మాట్లాడు.
ఏం పర్లేదా? మనం మనం కాపులం. ఎరే సన్నాసి, ఎరే సన్నాసి అంటే నీకు అర్థం తెలుసారా? సన్నాసి అనే పదానికి ఒక అర్థం ఉంది తెలుసా నీకు అసలు? సన్నాసులు ఎవరు కలుతారో తెలుసా? సన్నాసుల్లోకి వెళ్ళి సన్యాసం చేసుకొని దివ్య దివ్యశక్తులు సంపాదించి వస్తారా సన్నాసి అంటే. నువ్వు అంత శక్తి సంపాదించావు నువ్వు వైఎస్ఆర్ రాజశేఖర అంటే కుటుంబం నుంచి నువ్వు
కానీ ఇక్కడ ఏంటంటే అక్కడ ఉన్నదే సన్యాసి, ఇక్కడ ఉన్నదే సన్నాసి.
సన్నాసి.
నీకు అర్థమవుతుందా? కళ్యాణ్ గారు చెప్పింది సన్యాసి కోసం, దేవదూత సన్యాసి కోసం అని చెప్తే ఈ సన్నాసి గాడు ఈడే నేనే సన్నాసిని, నేనే బోళ్ళంగానే
మళ్ళీ అంటే కాదు, మీరు చెప్పేది తెలుసా, రాజశేఖర రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమిస్తాంట. నువ్వు ప్రేమించు, తాళి కట్టలేదు ఇంట్లో గుడి కట్టుకోరా, మాకెవడ కావాలి, మాకెందుకు మధ్య కాపులు ఎందుకు తీసుకురా?
మాకెందుకు అవన్నీ? నిన్ను ఒక మాట అన్నప్పుడు కోపులందరినీ కోపునా కొడుకులు అంటానికి ఎవడిచ్చాడ్రా నీకు అర్హత?
నీకు ఎవడొచ్చారా నువ్వా?
సన్నాసి అని ఒక కోపుగా నిన్ను అడుగుతున్నాం.
మేము మేము అడుగుతున్నాం,
మాకు దీనికి సమా సమాధానం కావాలి.
సమాధానం చెప్ప.
ఎవడో నిన్నేదో కెలికాడు, నిన్నేదో అన్నాడు, ఆడు నువ్వు తెప్పించుకోండి. కోపునా కొడుకులు ఏంట్రా చొంట చొంట నీచ నికృష్టపు దరిద్రుడా, మా జాతి పేరెందుకు కొడుతున్నావు?
సొంత దరిద్రుడా. ఇంకోటి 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 ఏంటి తెలుసారా?
నీ పర్సనల్ గజ్జి ఏమైనా ఉంటే నువ్వు నువ్వు తెప్పించుకో.
రా ఇంకోటి ఏంటి తెలుసా? అనేది ఇదంతా పాప చదువుకున్న కానించి రాజకీయాలకు వచ్చి ఈ స్థాయికి రావడం కూడా కాపులకి ఎన్నో చేశాడంట, కాపు ఉద్యమాలు చేశాడంటాడు.
ఏం చేస్తాడు, ఏం పీకెట్ అని చెప్పి సన్నాసిని అడుగుతున్నా.
పవన్ pawan kalyan ఏం చేశాడు అడుగుతాడు. రే pawan kalyan ఏం చేశాడు తెలియదు,
pawan kalyan గారు ఎన్నో చేశారు, జాతి చేస్తా ప్రజలకి, రాష్ట్రంలో అసలు కులంతో పని లేదు, మతంతో పని లేదు.
ఆయనకి జాతితో సంబంధం లేదు, కులంతో పని లేదు, ఆయనకి అందరు కావాలి ఆయనకి. అరే ఒకటే
కుల pawan kalyan గారు ఒక పార్టీ పెట్టి అందులో ముఖ్యంగా తీసుకున్న సిద్ధాంతాలు ఏంటో తెలుసారు? సన్నాసి
ఒరే ఒక సన్నాసి, నీకు చెప్పి ఒకటరా, నువ్వు అంటున్నావు కదా కాపులు మేము కాపులు కాపులు తిట్టుకుంటే ఎన్నైనా పడతాం, మేమేమో ఒకటే, మేమేం బంధువులు అని చెప్తున్నావు కదా. ఇదే కాపులు కరోనా టైంలో ఇన్ని కష్టాలు పడితే ఎక్కడ పోయారా నువ్వా అని అడుగుతున్నాం మేము.
సన్నాసి అని నేను
సన్నాసి ఆడుతున్నావు. ఎవరికి ఏం చేస్తావు చెప్పరా నువ్వు సార్ బయటకు వచ్చా?
చెప్పరా సన్నాసి, అప్పటి నుంచి ఎప్పుడో ఉద్యమాలు చేశాను అన్నావు. ఉద్యమాలు ఏం చేసావు?
ఏం చేసావు చెప్పు.
ఎవరికి ఏం చేసావు? ఈ రోజు కాపుల రిజర్వేషన్ కోసం మాట్లాడావా?
కాపు
ఏ రోజైనా ముందుకు వచ్చి కాపులు పడుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడావా? కాపుల్లో ఉన్న రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడావా? కాపు సోదరి మళ్ళీ కావచ్చు, సోదరులు కావచ్చు, చదువుకోవడానికి అది కల్పిస్తాం ఇది కల్పిస్తాం, నేను నట్టేట్లో ముంచేసిన దాని గురించి నువ్వేమైనా మాట్లాడావని చెప్పి నేను అడుగుతున్నా.
ఎక్కడికి రెండు వేల కోట్లు ఏం చేశారు చెప్పండి. pawan kalyan శ్వేతపత్రం రిలీజ్ చేయమని ఇప్పుడు రిలీజ్ చేశారు
ఇప్పుడు దాకా కాపులకి ఇంత చేసాం అంత పొడి చేసామంటే శ్వేతపత్రం pawan kalyan గారు రిలీజ్ చేయమంటే మీరు రిలీజ్ చేశారా?
చేశారా?
చెయ్యకపోగా అప్పుడు కూడా ముందుకు వచ్చి నోటుకు వచ్చినట్టు మాట్లాడటం తప్ప, రే వ్యక్తిగత దోషాలు తప్ప నీకేం రావేంట్రా perni nani రెడ్డి?
అరే అసలు ఎవరికైనా తెలుసా?
నిన్ను ఎందుకన్నావంటారా? నువ్వు కోపే, నేను కోపే, నువ్వే చెప్పు. మనం మన పరంపర ఏదైనా తిట్టుకోవచ్చు,
పరంపర తిట్టుకోవచ్చు, ఎన్ని తిట్టినా పర్లేదు, ఎవరికి సంబంధం లేదండి. మళ్ళీ మమ్మల్ని తిట్టకండి, ఎందుకంటే మేము మేము కాపులు, ఎన్ని తిట్టుకున్నా పర్లా.
అసలు ఇబ్బంది లేదు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే pawan kalyan ఏం చేశాడని నువ్వు అడుగుతున్నా. కోప ఉద్యమానికి pawan kalyan గారు సపోర్ట్ చేయలా, చెయ్యరు కూడా. ఎందుకంటే pawan kalyan ఒక కులానికో మతానికో జాతానికో సంబంధించిన వ్యక్తి కాదు, అందరికీ కావాల్సిన వ్యక్తి.
ఒక మతానికి సంబంధించి అందరికి సంబంధించిన వ్యక్తి.
pawan kalyan పెట్టిన పార్టీలో కూడా పెట్టిన సిద్ధాంతాలు, ముఖ్యమైన సిద్ధాంతాలు కులాలను కలిపే ఆలోచన విధానం.
ఎర్ర మీకులాగా కులాన్ని అడ్డు పెట్టుకొని ఎదగలేదా pawan kalyan? అడ్డు గుర్తు పెట్టుకోండి, కులాన్ని అడ్డం పెట్టుకొని మీరు మంత్రులు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, దరిద్రులారా. మీరు కులాన్ని తొక్కారా, మీరు సన్నాసులారా.
ఇంకోటి ఏంటంటే రెండో సిద్ధాంతం మత ప్రస్తావన లేని రాజకీయం. ఈ రోజు దాకా pawan kalyan గారు మత ప్రస్తావన చేసుకుంటూ రాజకీయం చేయట్లా. మీకులాగా ఒక మతాన్ని అడ్డు పెట్టుకుని ఎక్కడో పట్టి కూర్చోబెట్టి వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా డబ్బులు పంచి గెలిచారు తప్ప మా pawan kalyan గారు అటువంటి రాజకీయం ఎప్పుడు చేయలా. కులాలు కలుపుకుంటూ వెళ్తున్నారు, మత ప్రస్తావన లేకుండా ముందుకు వెళ్తున్నారు తప్ప. అయినా నీలాంటి సన్నాసికి అన్నీ అవసరం ఏంటే?
నీకు అవసరం ఏంటి?
పోరం పోకేదవా ఈ సన్నాసి గడికి అవసరం ఇవన్నీ.
ఇది అవసరమా చెప్పు అసలు?
ఈడు
ఇదంటే మేమంతా కాపులు కాపులు నేను తిట్టుకుంటా అంట. అరే pawan kalyan నేను తిట్టారంటరా? నిన్ను తిట్టారు, ఏం మాట్లాడుతున్నారు నువ్వు అసలు? సన్నాసి ఏం మాట్లాడుతున్నారు నువ్వు? ఆయన నిన్ను బూతులు తిట్టారా? ఆడు ఈడంటే ఆయన స్థాయి అంటే నీ స్థాయి ఏంటి? pawan kalyan గారు నీకు అభిమాన? అరే నీకు రోడ్డు పక్కన వెళ్ళే బిచ్చగాడు కూడా అభిమానం కాదు కదా సన్నాసి. pawan kalyan నీకు అభిమానం ఏంట్రా?
ఏదో పోరం బోకేదవని ఏదో నోరేసి గొబ్బు నోరేసి కాదు.
ఇది అంటే pawan kalyan గారు అభిమానం అంట, అందుకని అంట. మళ్ళీ కూడా ఏంటంటే తెలుసా?
కోపు నా కొడుకులు అంటే ఎవడైడా? ఎక్కడి నుంచి వచ్చాడు రా నీడా?
ఏం మరి
కోపు నా కొడుకులు అంటే ఎక్కడి నుంచి వచ్చి నీ బతుకేంటి మాకు తెలీదా?
ఏంటి
నీ ఆటో బతుకు, నీ డ్రైవర్ బతుకు, నీ డ్రైవర్తో ఎవరెవరు పరిగెట్టారు, అవన్నీ ఎత్తుకొస్తాయి. ఎందుకురా నాయన అవన్నీ అవసరమా? నువ్వు అనవసరంగా రెచ్చగొట్టొద్దు, మా కోపుల జోలికి రావద్దు నువ్వు.
నీకు ఏదైనా ఉంటే పర్సనల్గా తీసుకో, కాపు జాతిని తీసుకురా మధ్యలోకి.
ఎందుకంటే నువ్వు కాపులు ఓట్లతో నెగ్గావు, అదే నిజం, జగమెరిగిన సత్యం, అవునా కాదా? కాపు కూడా ఆడుకుని గెలిచావు. అలాంటప్పుడు కాపు నా కొడుకులని ఎందుకు అంటాం అన్న దానికి మాకైతే సమాధానం కావాలి. లేకపోతే ఇది చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేది మేము తెలియజేస్తున్నాం.
అక్కడ అంబటి రాంబాబు అని చెప్పాడు మొన్న. ఏం చెప్పాడు? లాస్ట్ వచ్చి ఏడుతూ సారీ చెప్పాడు, క్షమించమని చెప్పి. సిగ్గు లేకపోతే ఎందుకు నోడుతారు మమ్మల్ని తిరుగుతారు మీరా?
నోటు దూల నోటు దూల
అరా మీరు ఎలాగో పాలేతామని చేతం అలవాటు పడిపోయారా?
మా జాతి జోలికి రావద్దని చెప్తున్నాం మేము.
మీరు ఎలాగో పాలేతనం చేయడం అలవాటు పడిపోయారు.
మేము చెయ్యం,
మమ్మల్ని మేము చెయ్యం, ఎలాగో మేము ఎలాగో చేయరా, మా యువత ఎలాగో చేయరు. మేము pawan kalyan గారు నమ్ముకున్నాం, మాకు కులాలు అన్ని కులాలు కావాలి. కానీ నువ్వు ఒక కులం పేరు చెప్పి pawan kalyan గారు తిడితే మరి తాట తీస్తాం. వాడు ఎవడైనా సరే దేనికి వెనకడం, కేసులకి వెనకడం, దాడులకి వెనకడం, దేనికి వెనకడం,
ఖచ్చితంగా చెప్తున్నాం. అస్సలు మాకు పనే లేదు. అయినా మనం మనం కోపలు మనం మనం కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, బయట వాళ్ళకి పని లేదు.
తిట్టుకుంటాం. బయట పనే లేదు, పోలీసులతో పని లేదు, ప్రభుత్వాలతో పని లేదు.
నువ్వే చెప్పు, మనం మనం వ్యాపారం మనం మనం చూసుకున్నాం పరంపర.
మన మన ప్రాబ్లం కదా మన మనకు.
pawan kalyan గారి జోలికి వస్తే మాత్రం అవతల వ్యక్తి ఎవడైనా సరే మాకు అవసరం లేదని చెప్పి డైరెక్ట్గా తెలియజేస్తాం. విషయం ఏంటంటే ఇది మేము తిట్టాలనో చేయాలనో కాదు. pawan kalyan గారు అంటే నీతి నిజాయితీకి నిలవెత్తు నిదర్శనం. ఈ కరోనా కష్టకాలంలో ఇబ్బందులు పడుతున్న ప్రజానికానికి అండగా నిలబడ్డ ఏకైక వ్యక్తి జనసేనాని pawan kalyan గారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాదని నువ్వు చెప్పగలవా?
దయచేసి ఒక
చెప్పగలవా? నీ నో నీ నీ ఎద బతికెట్టుకుని ఒక్క రూపాయి నీ సొంత సొమ్ము ఒక్క రూపాయి ఎవరికైనా సాయం చేసిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా perni nani రెడ్డి అని అడుగుతున్నాం.
అది ఎవరికైనా సైన్ చేయండి ఇప్పుడు అసలు ఎవరికైనా చేసారా అసలు?
అదే మరి అడిగేది. ఎవడా అది ముట్టు నా కొడుకు ఇచ్చేయండి.
ఏమంటాడు అతను? బందరు వచ్చి నా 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 కాన్స్టిట్యూన్సీకి వచ్చి నేను ఎవడో తెలియదంట, ఎమ్మెల్యే పేరు తెలియదంట. ఒరే నువ్వు అంటున్నావు కదా pawan kalyan గారు రెండు చోట్ల ఓడిపోయాడు, రెండు చోట్ల ఓడిపోయాడు, నా దగ్గరికి వచ్చి నా పేరే తెలియదు, నేను ఎమ్మెల్యే తెలియదని చెప్పా. ఒరే నువ్వు అలా అన్నావా? అలాగైతే మీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పక్కన ఉండి సీఎం పేరు నేను సీఎం అని చెప్పి మర్చిపోయి వేరే ఒక లేడీ గురించి చెప్పారు కదా, మరి మరి దానికోసం ఏమైనా రా సన్నాసి?
రాష్ట్ర ముఖ్యమంత్రి అన్న విషయాన్ని కూడా మర్చిపోయి జరుగుతాయి కొన్ని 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 జరుగుతాయి.
రాష్ట్ర ముఖ్యమంత్రి అన్న విషయం కూడా జగన్మోహన్ రెడ్డి తెలియదా?
మనిషి అన్న తర్వాత తప్పులు ఉంటాయి, చిన్న చిన్న మిస్టేక్ జరుగుతాయి.
ఏం మాట్లాడుతున్నారా నువ్వు? అరే రెండు చోట్ల కదరా,
మీరు చేసినంత పోలితే మేము చేసింది ఒక పెద్ద లెక్క ఏంట్రా బాబు.
అరే రెండు చోట్ల కాదురా, పది చోట్ల ఓడిపోతారు pawan kalyan. మీకేంట్రా, మీకేంటి చెప్పు.
pawan kalyan గెలవాల్సిన అవసరం కూడా లేదు అమ్మగా, గెలిపోవడంతో మాకు పనే లేదా.
ఇంకోటి ఏంటి అన్నావా?
మీలాంటి వాళ్ళందరికీ పోయించి నుంచో పెడతాడు pawan kalyan.
అరే ఇంకోటి ఏంటి అన్నావు నువ్వు?
నిన్న స్పీచ్ అర్థం ఏంటది ఎందుకు అనుకుంటున్నావా?
అరే ఇంకోటి ఒకసారి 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 ఇంకోటి ఏంటి ఇంకోటి ఏంటన్నారా?
అది నిజాయితీ బోర్డు, నీతి నిజాయితీకి నిలవెత్తు నిదర్శనం.
pawan kalyan గారికి వంద కోట్ల ఆదాయం వదులుకొని వచ్చే సినిమాకి అని చెప్పారా? pawan kalyan తీసిన సినిమా ఎనిమిది కోట్లు వంద కోట్ల ఆదాయం, ఆయనకి లెక్కలే రావని చెప్పారు. ఆయనకి లెక్కలు రాకపోవచ్చు, ఓకే నువ్వు చెప్పావు లెక్కలు రాని, సరే నువ్వు ఆయనతో ప్రశ్న మీదకి రా, ఆయన పడిగే ప్రతి క్వశ్చన్కి నువ్వు సమాధానం చెప్పు.
ఎస్ ఎస్
ఆయన చదువుకున్న బుక్లకు ఇంటికి మొక్కడం తెలియదు, నువ్వు ఆయన స్థాయి గురించి మాట్లాడుతాను సన్నాసి.
ఏదైనా పర్లేదు, దేనికైనా రెడీ, దేనికైనా రెడీ.
దేనికైనా రెడీ రెడీ
pawan kalyan గారు రెడీ, మేము రెడీ, ఏ సబ్జెక్ట్ అయినా రెడీ.
నువ్వు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కదా కాదు, నువ్వు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
అరగంట ముందు చెప్పొచ్చి మాకు పాతిక ముప్పై పుస్తకాలు వద్దు, పేపర్లు వద్దు, ఈ రాష్ట్రం గురించి మాట్లాడుకుందాం, మీరు ఇచ్చిన పథకాల గురించి మాట్లాడుకుందాం, మీరు ఇచ్చిన హామీల గురించి మాట్లాడుకుందాం, మీరు పెట్టిన నవరత్నాల గురించి మాట్లాడుకుందాం, మీరు ఏం చేశారు ఇప్పటి వరకు, ఎంతమందికి ఏం లబ్ధి కూర్చారు.
ఎంతమంది
రోడ్లు చూసాం, గుంతలు తప్ప రోడ్లు అయితే ఎక్కడా లేని పరిస్థితి.
ఏమీ లేదు
కర్మగానే రోడ్డు మీద మాట్లాడదామంటే ఏ గుంతలు పడతామని భయం వేసి పొలం కొట్లో మాట్లాడుతున్నాం.
భయం. ఏంటి చేసండి కాదు ఇలాంటి ఏమంటే దాడులు కేసులు మీరు అవి తప్ప ఇంకేం చేయగలరు చెప్పరా?
అంత దారుణమైన స్థితిలో రోడ్లు ఉన్నాయి.
మీరు ఏం చేశారు చెప్పు, రాష్ట్రం ఏం చేశారు చెప్పండి మీరు.
ఇయే భయపెట్టి రాజకీయం, ఎవరిని భయపెడతారో.
జగన్మోహన్ రెడ్డి గారు అంట మొత్తం రాష్ట్రంలో సుపరిపాలన ప్రభావితం చేస్తున్నారు. ఒరే ఊళ్ళోకి చూడండి రా, ఊళ్ళోకి చూడండి తెలుస్తుంది మీరు ఏం పరిపాలిస్తున్నారు, ఏం చేస్తారు. ఏడు వందల యాభై వచ్చే కరెంటు బిల్లు ఈ రోజు రెండు వేలు వచ్చింది కరెంటు బిల్లు, రెండు వేలు. దానికి సమాధానం చెప్పరా?
మూడు వందల మూడు వందలు వచ్చేవాడికేమో ఎనిమిది వందలు వస్తుంది కరెంటు బిల్లు.
ఒరే మర్చిపోయాను రే,
రెండు వందల యూనిట్లు తగ్గించిస్తామన్నారు. ఇవాళ రెండు వందల యూనిట్లు తగ్గిస్తాం కాదు, రెండు వందలు రెండు వందలు పెంచిస్తున్నారు బిల్లు చేతికి.
ఒరే ఒరే ఇంకోటి మర్చిపోయారు. మన మన బెట్టింగ్ రైడ్ గారు వాళ్ళకు మాట్లాడుతున్నారు ఏంటి సమన్వయం అంటే పెద్ద హీరో ఒక న్యాయం, చిన్న హీరో చిన్న హీరో ఒక న్యాయం అని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన.
ఏమన్నారండి?
మరి అలాగైతే మరి అయ్యా బెటర్ బాయ్ గారు, మరి మీరు పందాలు కాసినప్పుడు ఒక టీంకి ఒక రకంగా, ఇంకో టీంకి ఒక రకంగా ఎందుకు కాస్తున్నారండి పందాలు?
అలాగండి బాబు, బ్యాటింగ్ బంగారాజు గారు మీరు
మీరు చెప్పాలండి సయ్యా. మీరు క్యూసిక్లకి క్యూసిక్లు క్యూలకి లెక్కలు తెలియదు, మీరు కూడా మా గురించి మాట్లాడుతున్నారు. మీరు జనసేన పార్టీ అధినేత పవన్ గారి గురించి మాట్లాడుతున్నారు. ఇంకోటి ఏమన్నారు?
అది కాదు, ఏ శాఖ మంత్రి అడిగి తెలీదు, బ్యాటింగ్లు తప్ప వ్యాపారం ఏం తెలదు. ఇంకో విషయం అనే, ఇప్పుడు వీడు బ్యాటింగ్ చేస్తున్నాడు కదా, అందరూ ఎంత డబ్బు వస్తుంది.
ఇంకోటి ఏంటంట మరి
ఆ డబ్బు పట్టుకొచ్చి ఈయనే సినిమా తీసి ఈయన చేయమని సంబంధం ఇప్పుడు ఈయన తీసి చేస్తాడు.
కాదు అనిల్ కుమార్ గారు అన్నారు ఇప్పుడు అందరికి ఇప్పుడు చిన్న ఇప్పుడు ఇప్పుడు అంట ఇప్పుడు ఇప్పుడు pawan kalyan గారు హీరో పెద్ద హీరో కాబట్టి ఆయనకు డబ్బులు ఎక్కువ వస్తాయంట, చిన్న హీరో కూడా అందరిని సమానంగా చూడాలి కదా.
అలాగా చిన్న హీరోని పెద్ద హీరోని అందరికీ పెట్టి చేయమని పోని
మరి అలాగైతే మీరు పెట్టే భూమి భూమికి మీరు ఇచ్చే ప్రెసిడెంట్ మెడల్కి రేట్లు ఎందుకు పెంచాలో చెప్పండి.
ఏంటి ప్రెసిడెంట్ మెడల్ కాదు, pawan kalyan గారు చెప్పారు కదా, ఇప్పుడు ప్రెసిడెంట్ మెడల్ కావాలనుకో రాష్ట్రపతి దగ్గరకు ఎక్కడికి వెళ్ళిన అవసరం, ఇలా పోయిన షాప్ కాడికి వెళ్తే రెండు వందలు అట్టుకుని ప్రెసిడెంట్ మెడల్ ఇచ్చేస్తున్నారు.
అలాగే అరే ఇంకొక పాయింట్ మర్చిపోయా, అరే ఇంకో ఇంకొక పాయింట్ కాదు ఇంకొక పాయింట్ ఇంకొక పాయింట్ ఏంటంటే అందరికి సమన్వయం అంట జగన్మోహన్ రెడ్డి చేస్తుందంట.
మరీ ఘోరమైన పరిస్థితి.
మరి అలాగైతే రిజర్వేషన్ కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఎందుకు అందరికి సమన్వయం కదా, ఉన్నవాడికి లేని ఒకటే న్యాయం అన్న కదా. పెద్ద హీరోకి చిన్నకి సమానం, ప్రతిదీ సమన్వయం జరగాలి ప్రతి ఒక్కరికి. ఒకరికి వైట్ కార్డు అంటారు, ఒకరు రెడ్ కార్డు ఎందుకంటారు, మరి గులాబీ కార్డు అని చెప్పి అందరు కూడా కదా.
దాని గురించి ఎక్కడ మాట్లాడదు ఊరుకొని వీళ్ళు మళ్ళీ మాట్లాడటం దాని గురించి. ఈ పిచ్చన్న కొడుకులు సన్నాసులు ఆయన సన్నాసుల గురించి మనం మాట్లాడడం కూడా అనవసరం కాదు.
వాటి గురించి మాట్లాడరు మరి సమన్వయం ఇస్తుందంట. మరి ఇప్పుడు రేషన్ కార్డు ఎందుకు చేస్తున్నారు? మరి సమన్వయం రేషన్ కార్డు ఎందుకు చేస్తున్నారు ఇప్పుడు?
వీళ్ళకే కావాల్సిన వాళ్ళకి, వీళ్ళ కార్యకర్తలకి, వీళ్ళకే తప్ప ఇంకెవరికి ఉండదు, ఎవరికి ఉద్యోగాలు ఉండవు.
ఆడేట్రా మర్చిపోయినా vellampalli srinivas అంటున్నాడా కొబ్బరికాయలు దొంగ మొన్న పావు sir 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 please sir, నా గురించి చెప్పండి సార్, నా గురించి చెప్పండి సార్,
అది కాదు కాదు, ఎయిర్పోర్ట్ అని ఆ కాళ్ళు అట్టుకుని అడుక్కున్నావు కదరా బెల్లంపల్లి, ఎలా మర్చిపోయారు నువ్వా? అయ్యి బాబు pawan kalyan గారు ఒకసారి చెప్పండి, అక్కడ మా కుర్రోళ్ళు ఉన్నారు, నేను ఎలా చెప్ప
నా గురించి చెప్పండి సార్. నేను ఎలా పిలిచి నేను నేను
తర్వాత మళ్ళీ వచ్చి జై pawan kalyan జై pawan kalyan. ఎవబా మర్చిపోయావా?
మర్చిపోయారా?
నీ కొబ్బరి చెప్పుకెళ్ళి ఎత్తుకుపోయిన రోజులు, ఆ చెప్పులు ఎత్తుకుపోయిన రోజులు, ఇవాళ ఏదో పదవులు ఉన్నా పదవి ఎంత ఉత్తి ఊడిపోయి పదవులు అయ్యి ఇవాళ ఉంటే రేపు పోతాయి.
మర్చిపోయా రా. మీ మీరందరూ కాపు కులాన్ని వాడుకుని గెలిచారు, ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు. మధ్య గుడిసిపోయింది ఎవరు తెలుసా? ఇదిగో మాలాంటి కాపు యువత. అవునా?
ఎందుకంటే మా కోడ్డు వాడుకుని మమ్మల్ని, మా కోడ్డు వాడుకుని మా కోపుల్ని ఎదమలు చేసి కోపుల్ని దద్దమ్మలు చేసి, నిజం చెప్తున్నా, ఈరోజు నీలాంటి సన్నాసులు అందరూ గెలిచి ఈ రోజు కోపుల్ని సంకనాగిత్తు కోపు కోటు వాడుకుంటూ మళ్ళీ మా కోపుల్ని తిడుతున్నారు చూసారా?
మీరు గెలిచారు. అరే
మా దౌర్భాగ్యం ఏంటంటే ఇదే, మా దౌర్భాగ్యం ఇది. ఎందుకంటే నీలాంటి సన్నాసోడికి ఓటేసి గెలిపించినందుకు.
సన్యాసి ఉండబట్టే కాపు జాతి నాశనం కారణం మీరా.
కాపులు నాటకం కాదు మీరు.
ఇంకొకసారి నీకు అవతల వ్యక్తి ఎవడైనా ఉంటే ఆడికి గజ్జి ఉంటే ఇద్దరు కెలుక్కోండి, ఇద్దరు తప్ప ఇద్దరిద్దరు దెప్పించుకోండి తప్ప
అరే కాదురా, వీళ్ళకి ఓపెన్ ఛాలెంజ్ రా, వీళ్ళకి ఓపెన్ ఛాలెంజ్, వీళ్ళకి ఓపెన్ ఛాలెంజ్. మీరు చెప్తున్నారు కదా మీ ప్రభుత్వంలో అందరికి సమన్యాయం జరుగుతుందన్నారు కదా, ఎంతమంది కాపులకి మంత్రి పదవులు ఇచ్చారు, ఎంతమంది కాపులకి పదవులు ఇచ్చారు చెప్పండి, రెడ్డికి ఎంతమంది చెప్పండి మీరు.
మీరు మీరు దొప్పించుకోండి అంతే. ఆ పద ఆ పదవులు ఎవరో పాలేరుతనం చేసిన కోపలకి మీరు పదవులు ఇచ్చుకున్నారు తప్ప ఇక్కడ ఏ కోపకి న్యాయం జరిగింది, ఏ కోపకి న్యాయం జరిగింది నేను అడుగుతున్నా.
మీరు ఇచ్చారు, మీకు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు చెప్పండి రా.
ఈ కోపలకి పదవులు ఎందుకు ఇచ్చారు తెలుసా?
pawan kalyan
ఎవడైతే pawan kalyan తిడతాడో ఆడికి పదవే.
వాడికి వాడికి పదవి.
పవన్ కళ్యాణ్ తిట్టాలి, పదవి పొందాలి. ఇదే కాన్సెప్ట్ లో వీళ్ళందరూ ఎదరికెళ్తున్నారు తప్ప ప్రజలు బాగుపడాలి, ప్రజలు మమ్మల్ని గెలిపించారు, ప్రజల పక్షపాతకుండి ప్రజలకు సహాయ సహకారాలు చేస్తూ ప్రజల ఇబ్బందులు తీద్దామని ఒక్క నా కొడుకైనా ఆలోచిస్తున్నాడా?
అయ్యా perni nani గారు,
ఒక్క సన్నాసైనా ఆలోచిస్తున్నాడా? ముఖ్యంగా మీడియా ముందుకు వచ్చి pawan kalyan గురించి మొరిగిన ఏ సన్నాసైనా ప్రజల కోసం ఆలోచిస్తున్నాడని నేను అడుగుతున్నా.
ఒకటి perni nani గారు, అలాగే perni nani గారు రెడ్డి గారు, సన్నాసి గారు, అలాగే అలాగే బట్టి రెడ్డి పేరేంటి anil kumar yadav గారు, అలాగే మా vellampalli srinivas, అదే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ అంటారు కదా, మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, సినిమా టికెట్లు ఆన్లైన్ అన్నారు.
పేరు నాని రెడ్డి, ఆ పేరు నాని కాదు, పేరు నాని రెడ్డి గారు ఎవరు? ఆ సన్నాసుడు. ఎవరైతే ఏంటి కానీ బెల్లం బెల్లం.
అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి పేపర్ నుంచి ఆదాయం, సిమెంట్ ఫ్యాక్టరీలు, అలాగే మీ ఎమ్మెల్యేలు మంత్రుల నుంచి వచ్చే ఆదాయం కూడా గవర్నమెంట్ పరం చేయండి. గవర్నమెంట్ ఆన్లైన్లో నెలలో వచ్చే జీతాలు తీసుకుంటారు మీరు.
నిజంగా ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మాట్లాడాలంటే మీకంటే నాలుగు ఎక్కువే మాట్లాడతాం, కానీ మాకు pawan kalyan గారు నేర్పిన సంస్కారం ఏంటంటే మేము కట్టుబడి ఉంటాం pawan kalyan గారు ఆశయ సిద్ధాంతాలు. కాబట్టి ఈరోజు నోరు జారి అదుపు తప్పి మేమైతే మాట్లాడట్లా. మీరన్న మాటలకే ఆ నా కొడుకు, ఈ నా కొడుకు, ఆడు ఈడు అని మీరు మాట్లాడినప్పుడు మాకు కోపం వచ్చి మేము మాట్లాడటం జరిగింది తప్ప మీ నోరు అదుపులో ఉంటే మా నోరు అదుపులో ఉంటుంది.
ఈ నా కొడుకు ఆడు ఈడు అంటే మీ పడతాం అనుకున్నారా? మా నోరు అదుపులో ఉంటుంది, ఓకేనా?
మా pawan kalyan గారు ఏం మాట్లాడరండి, ఎందుకంటే అతను చాలా మంచి వ్యక్తి, మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి.
ఆయన ఉన్నారని మేము మట్టుకూరుకోం దేనికైనా.
అతని జోలికి వస్తే మాత్రం మేము అసలు తోలైనా తీసేస్తాం, తాటైనా తీసేస్తాం, దేనికైనా సిద్ధం.
ఆయన ఎవరో ఒకసారి అన్నారు మా బేవర్లో తాలిబాన్ అని చెప్పి, గుర్తుంది కదా? సేమ్ మేము కూడా అంతే, సేమే.
తాలిబాన్ అసలు అనుకోండి, తాలిబాన్లే అనుకోండి.
ఎందుకంటే మంచిగా మంచిగా ఉంటాం మేము, చావు కూడా వెనకాడం వెనకాడం pawan kalyan రష్ దేనికి వెనకాడం. ఆయన తాలిబాన్ తెలుసు కదా, ఒక ఎమ్మెల్యే గారు చెప్పారు భీమవరమే, తాలిబాన్లో ప్రవర్తిస్తున్నారు జన సైనికులు అని చెప్పి.
ఎస్ తాలిబాన్లమే.
యాస్ తాలిబాన్లమే మీరు, మీరు తయారు చేసి మీరు ముందు ముందు
అలా తయారు చేసింది మీరు, అలా తయారు చేసింది మీరు. మీరు కరెక్ట్గా ఉండి ఉంటే మేము అలా ఉంటాం.
ముందు
మీరు మంచి చేయండి, మంచి చేశారని మేమే చెప్తాం, హ్యాట్సాప్ అంటాం, శబాస్ అంటాం. మీరు మంచి చేయకుండా మళ్ళీ మా మీద ఎక్కి మా అమ్మల్ని తొక్కుతూ ఆ నా కొడుకులు, ఈ నా కొడుకులు, ఆడు ఈడంటే నీ ఇంట్లో అనుకుంటున్నావా?
ఈ నా కొడుకులు అంటే పడతారు కదా ఇంట్లో అనుకుంటున్నారా? మనం మనం ఒకటి ఉంటాం, కడుపులో ఉంటాం మళ్ళీ మనం మనం
నీ ఇంట్లో పాలేరు అనుకో, నువ్వెవరి దగ్గర పాలేరులో బతుకుతున్నావు, నీదో ఎదవ బతుకు, అందరు నీకులా పాలేరులో అనుకున్నావు.
అందరూ పడతారు.
పాకి సన్నాసి.
పాచి సన్నాసి అని.
ఒక్క కాదురా, వీళ్ళు ఒక్క రెండు వేల కోట్లకు వచ్చే ఫిలిం ఇండస్ట్రీ కోసం చెప్తున్నారు. మరి వీళ్ళు వేల కోట్లు వందల కోట్ల చాట్ల గురించి ఎందుకు మాట్లాడరు? ఇలా
ఎక్కడ మాట్లాడితే అది కాదని ఇంకో చిన్న పాయింట్ ఇప్పుడు కరెక్ట్గా అడిగావు. ఇప్పుడు చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు మన సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది కదా, భారతీ సిమెంట్, మరి దాన్ని కూడా ఆన్లైన్ చేసేసి నాలుగు వందల రూపాయలు సిమెంట్ అమ్ము దొబ్బుతున్నారు కదా.
ఆన్లైన్లో చెప్తున్నా
ఆ వంద రూపాయలు కూడా నూట యాభైకి ఇస్తే ప్రజలు బాగుపడతారు కదా.
మరి బాగుపడతారు కదా,
ఇసుక ఇవాళ పదిహేను వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అమ్ముతున్నారు కదా, దానికోసం ఎందుకు మాట్లాడరు?
దానికోసం ఎందుకు మాట్లాడరు మరి? మీరు చెప్పారు కదా మేము వచ్చాయండి ప్రభుత్వం కాదురా, వీళ్ళు ఎవరు ఎవరు మేము అధికారంలో వచ్చాయండి ఇసుక డైరెక్ట్ ప్రభుత్వం ఇస్తుందంట.
పోనీ అదేదో చేసి ఆన్లైన్ చేస్తామన్నారు. అది
అంటే రెండు వేలకి మూడు వేలకి లేదు మరి ప్రైవేట్ కంపెనీ ప్రైవేట్ కంపెనీకి ఇచ్చారు, మరి ఎందుకు ఇచ్చారు?
ఎక్కడ ఊరుకానే ఇవాళ పదివేలు ఎట్టినా ఇసుక దొరకట్లేదు, పదిహేను సిమెంటు ఆ ఇసుకి. ఇంకా చెప్పుకుంటూ పోతే హెరిటేజ్ పాల ప్యాకెట్ పాత తోడుతు కూడా లెక్కేసారండి మీ పాల వ్యాపారాలు.
ఒరే మర్చిపోయా మర్చిపోయారే. అరే perni nani గారికి ఈ మధ్య మీడియా మీద చాలా ప్రేమ పుట్టుకొచ్చిందిరా బాబా. మీడియా అంటే పవన్ గారు తప్పుడు మాటలు మాట్లాడంట.
ఎప్పుడు మాట్లాడా
మరి ఇదే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మీడియాని పచ్చి బూతులు తిట్టినప్పుడు ఏం చేశారు మీరు? perni nani గారు మీడియా ఒక పక్కన పక్షపాతం కింద ప్రవర్తిస్తుందని చెప్పి మీరు ఏమైపోయారు అప్పుడు? అప్పుడేమైపోయారు జగన్మోహన్ రెడ్డి గారు మీడియాని తొక్కున్నప్పుడు ఏం చెప్పారు?
అయినా pawan kalyan గారు మీడియాని ఎక్కడ తిట్టారు అన్నయ్య? ఆ సన్నాసికి ఏం తెలుసా?
ఆ తిట్టారంట.
చదువుకుని ఎడితే తెలుస్తుంది. చదువుకున్నది ఎవరో pawan kalyan గారు, చదువుకోలేదంటారు.
మళ్ళంట
జ్ఞానం జ్ఞానం ఉండాలి. చదువు అంటే జ్ఞానం, జ్ఞానం లేదు సన్నాసిని అడగడం బొక్క.
మళ్ళీ మళ్ళంట pawan kalyan కేసీఆర్ గారు ఎందుకు తిట్టలేదు?
నువ్వు గొప్ప అడుగుతున్నావు
కేసీఆర్ గారు కేసీఆర్ గారు మీకు సదాస్ పనులు చేయట్లేదు అబ్బా, మీకులాగా సినిమా టికెట్లు అమ్ముకోవట్లేదు, మీకులా మాసం కోట్లు పెట్టుకోవట్లేదు పెట్టుకోవట్లేదు ఆయన భయం చేసుకోపోతున్నారు.
కాదు.
ఆయన తప్పు చేసినా కానీ pawan kalyan ప్రశ్నిస్తారు, తెలీదా మీకు?
ప్రజ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు చూడండి అయ్యా, రోడ్లు ఏంట్రా రోడ్ల మీద పడి చచ్చిపోతున్నారు అయ్యా అంటే, మేము మటన్ అమ్ముతాం, చేపలు అమ్ముతాం, చికెన్ ముక్కలు అమ్ముతాం, ఇంటింటికి అది పంపిస్తాం. ఏ మనుషులయ్యా, న్యాయం చేయండి. న్యాయం అంటే ప్రజలు కావాల్సింది ఏంటి? సదుపాయాలు. ఆ సదుపాయాలు ఏంటి? ఇంటింటికి నువ్వు రేషన్ పంపించిన అవసరం ఓ బండి ఎట్టి, లేదా ఇంటింటికి మటన్ పంపిన అవసరం ఓ బండి ఎట్టి, ఆ రోడ్లు వేసి ఉచిత విద్య విద్య మొత్తం ఉచితంగా అందించండి అందరికీ, వైద్యం ఉచితంగా ప్రజలందరికీ అందించండి.
అబ్బా చేరు
ఇంకోటి, మీరు ఎక్కించేది ఏదో ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి కదా, ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలతో మాట్లాడుకుంటారు, ఏం చేసుకుంటారు, అవి తగ్గించి ఆన్లైన్ చేసి అది చెయ్యండి, ప్రజలకు ఉపయోగపడుతుంది.
అదే మర్చిపోయింది. దీనికోసం అంట ఏ దీనికోసం perni గారు మనరు జగన్మోహన్ రెడ్డి జీవోలు రిలీజ్ చేశారంట. జగన్మోహన్ రెడ్డి జీవోలు చాలా రిలీజ్ చేశారు సార్, మేము చూపించమంటారా? ఏ జీవోలు ఎన్ని అమలైనా చూపించమంటారా మీకు? కాపు రిజర్వేషన్ రెండు వేల కోట్ల ఏమైనా చూపించండి సార్ మీరు. ఎంతమందికి చెప్పండి మీరు ఒకసారి. జీవోలు రిలీజ్ చేయడం పేపర్ మీద సంతకం పెట్టి రిలీజ్ చేయండి, నిన్ను రిలీజ్ చేస్తారు వంద జీవోలు. అది అమలు చేసినప్పుడు నిజమైంది. మీరు చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి వచ్చాడు సంపూర్ణ మద్యపానం నిషేధం.
నిజంగా
ఈ రోజు ఎందుకు ఎందుకు పనిచేయదు మరి మద్య మద్యపానం ఎందుకు అమ్ముకున్నారు ప్రభుత్వం మీరు?
రోజుకో టైప్ అని అది కాదు, నువ్వు మంచి పాయింట్ అడిగావు. మద్యపాన నిషేధం అన్నారు వచ్చిన వెంటనే. అప్పట్లో రోజా గారు యంగ్ ఇసిరిసిరి కొట్టారు, ఇంత ఎత్తి ఇసిరిసిరి, ఇంత మూటల కిందనే సీసాలు బద్దలు కొట్టి మేము అధికారులతో ఒకటే చస్తా మొత్తం మద్యపాన నిషేధం అన్నారు.
మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంది?
మద్యపాన నిషేధం కాదు కదా, యాభై రూపాయలు ఉండాల్సిందేమో రెండు వందలు, రెండు వందలు ఉండాల్సింది నాలుగు వందలు పెంచుకుంటూ పోయారు తప్ప తగ్గింపు ఎక్కడా లేదు.
కాదురే కాదు అంట పెంచితే
ముందంటారా గ్రామ గ్రామాన దొరికేస్తుంది, తాగడానికి మంచిది దొరకని.
కాదురే. ఇంకోటి ఏంటి తెలుసా చెప్పేది, మద్యం పెంచడం తాగడం తగ్గు తగ్గుతారంట. మరి షాప్ ఎందుకు పెంచినారా బా?
అది కాదు, అంతే ఇప్పుడు ఇప్పుడు అలాగే ఇంకో పాయింట్ ఏంటంటే గ్రామ గ్రామానికి ముందు నైట్ అయితే మనుషులు దొరకం కానీ ముందు దొరికేస్తాం.
షాపులు ఎందుకు పెరుగుతాయి?
అంత దారుణమైన పరిస్థితి తీసుకొచ్చారు రాష్ట్రంలో. ఈ రోజు గొడవలు అవుతున్నాయంటే భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయంటే మందు వల్ల.
అరే కాదు, ఇప్పుడు pawan kalyan గారు అంటే pawan kalyan అడిగిందండి అసలు వీళ్ళు సినిమా గురించి అడిగారు. ఈ లీటర్ అన్ని తనుకుంటుంది ఇలా
వీళ్ళకి సమాధానం ఎక్కడ ఉందన్నయ్య? వీళ్ళకి సమాధానం ఎక్కడ ఉంది? వీళ్ళకి సమాధానం చెప్పడం వస్తే కదా. అడిగిన దానికి సమాధానం ఎప్పుడు చెప్పరు. బూతులు వ్యక్తిగత జీవితం కోసం మాట్లాడతాం.
బూతులు
వీళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే మాత్రం మా పడిపోతారు మీద.
ఓ పడిపోతారు.
అరే బాబు, మేము తాలిబాన్లమే, మీరు పడిపోతే మేము తగ్గిపోయే వాళ్ళం కాదు, ఎగిరెగిరి పడిపోతాం మీకంటే ఎత్తులో. దయచేసి అర్థం చేసుకుని ఇప్పటికైనా నిజ నిజాలను గ్రహించి ప్రజల పక్షపాతిగా, ప్రజల పక్షాన ప్రజలకు అండగా నిలబడండి అని చెప్పి కోరుతున్నాం.
అర్థం చేసుకోండి. ఆగిపోయిందంటే
అంతేగాని pawan kalyan తిడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే ఎత్తి రావడానికి బోల్డ్ ఉన్నాయి. మేము మీలా తిట్టం. మీరు చేయాల్సింది ఏమైనా ఉంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం, ప్రజలకు అండ అండగా నిలబడండి. ప్రజల పక్షాన రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి, రైతులు పడుతున్న సమస్యల గురించి తెలుసుకుని వాళ్ళకి న్యాయం చేయండి. ముందుగా ముఖ్యంగా రోడ్లు తెప్పించుకోండి. ఆ రోడ్లు అంత ఘోరంగా ఉన్నాయి. అంతకుమించి మీరు చేయని అవసరంలా, అది చేస్తే చాలు అభివృద్ధి అయిపోద్ది.
వీళ్ళు ఎంతసేపు pawan kalyan పడి ఒరే ఇంకోటి మాట్లాడరే, పెర్ని perni nani గారు ఇంకోటి మాట్లాడరే.
సంక్షేమ పథకాలు బొచ్చు బోసాన్ని కూడా ఎవడ మిమ్మల్ని అడగట్లా.
ఏంటి perni nani గారును మన బెట్టింగ్ రైడ్ నాని గారి మన ఏంటి బెట్టింగ్ రైడ్ గారు మాట్లాడుతున్నారు.
చెప్పి ఎవరైతే బ్యాటింగ్ ఆపను
pawan kalyan గారు అంటే ఏదో రీచ్ చేశారంట, ఏంటి ఎమ్మెల్యే స్థాయి నుంచి ఎంపీటీ స్థాయి స్థాయి నుంచి జడ్పీటీ స్థాయికి వచ్చేసాం అని చెప్పారు. ఏం వచ్చినాయి బొంగు అక్కడ అని చెప్పమంటున్నాడు. ఒరే ఒకసారి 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 వన్ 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 మినిట్ ఒక్కసారి బెట్టింగ్ రైడ్ గారు అసలు ఐపీఎల్ బిజీలో ఉంటారు, మీరు ఐపీఎల్ మ్యాచ్ చూస్తున్నారేమో, ఒకసారి మా లైవ్ కూడా చూస్తే బాగుంటుంది.
అలా కాదు, ఒకసారి నేను దానికి చెప్పు.
మీరు నువ్వు చిన్నప్పుడు పుట్టినప్పుడు షెడ్ వేసుకుని పుట్టావు, తర్వాత చదువుకున్నా, కింద పడి పైన పడి పడావు, ఇప్పుడు మంత్రి అయ్యావు. ఎలాగెదిగావు అబ్బా? ఫస్ట్ ఇక్కడ నుంచి కదా జీరో నుంచి స్టార్ట్ అయ్యావు, అది గుర్తుపెట్టుకో. ముందు ప్రతి మనిషి ఎదగాలంటే ముందు జీరో నుంచే పైకి ఎదగాలి.
కాదు, లేచిన అంటే కడ్డారు వేసేసుకుని ప్యాంట్ వేసేసుకుని పరిగెట్టలేదు కదా.
డైరెక్టర్ మంత్రి అయిపోయావు నువ్వేమన్నా? డైరెక్టర్ మంత్రి అయిపోయావా? ఎంతమంది తొక్కావో ఎన్ని చేసావో అందరూ తెలుసు.
కాదు, మీ పార్టీలో గెలిచిన వాళ్ళు, వాడకుండా గెలిచిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ లిస్ట్ తీయండి, వాళ్ళ పట్టు బతుకులేంటో చూడండి. అప్పుడు మాట్లాడి కళ్యాణ్ గారి కోసం ఇవాళ మేము జీరోలో మొదలయ్యాం, అది అందరికి తెలిసిన విషయమే.
అరే అసలు
ఈరోజు నూట డెబ్బై తొమ్మిది ఎంపీటీసీలు గెలిచాం, గర్వంగా చెప్పుకుంటాం. ఏమీ లేదన్నారు, పార్టీ లేదన్నారు, నిలబెట్టాం, తొడగొట్టాం. జడ్పీటీసీలు రెండు గెలిచాం, ఎంపీపీలు గెలిచాం, వైసీ ఎంపీపీలు గెలిచాం రాష్ట్రంలో. ఇంకేం కావాలి? మా బలం చూపించాం. రాబోయే రోజుల్లో జనసేన బలం ఏంటో చూపిస్తాం. మేము ఓడిపోయిన పర్లా, మిమ్మల్ని మాత్రం తాట తీస్తా ఉంటాం. ఎందుకంటే అన్యాయం జరిగితే జనసేన జెండా అటుకెళ్ళి నుంచి ఉంటాం తాలిబాన్ లాగా.
మేము ఒకటి అధికారం కోసం రాలేదు,
ఎందుకంటే మాకు ఒకటి చెప్తున్నా, pawan kalyan గారు మాకు నేర్పించింది ఒక్కటే, మాకు నాయకత్వం వీటితో పనుల, నాయకులతో పనుల, ఎవరితో పనుల, మాకు కావాల్సింది pawan kalyan గారు.
అధికారం
pawan kalyan గారికి అండగా ఎంత దూరమైనా వెళ్ళడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. జనసేన పక్షాన పోరాడుతూ తప్పుని తప్పు అని నిలదీస్తాం, మంచిని మంచి అని చెప్తాం. అంతే తప్ప ఒకరిని అన్యాయంగా మేము దూషించాం, ఒకళ్ళ జోలికి మేము వెళ్ళాం, మా జోలికి వస్తే వదలం, అది మాత్రం పక్క.
అందులో మేము మా పవన్ గారు చెప్పే మాట ఇప్పుడు మాకు అధికారం ముఖ్యం కాదు, ప్రజల భవిష్యత్తు, ప్రజల కోసమే పోరాడతామని చెప్పారు. మేము అదే దృష్టిలో మేము కూడా వెళ్తున్నాం పవన్ కళ్యాణ్ వెనకాతల. అర్థమైందా? మాకు అధికారం కావాలనుకుంటే ఎలా కూడా కొంచెం గెలగలం మేము. మాకు అధికారం కాదు ముఖ్యం, మాకు ముందు ప్రజల భవిష్యత్తు కావాలి.
ఈ రోజు దాకా మేము ఇంకా గర్వంగా చెప్తాం, ఇంకా ఇంకా బలంగా చెప్తాం, గర్వంగా చెప్తాం.
మీకు ఇలాగా అడ్డ గెలవాలనుకుంటే మేము ఎప్పుడో గెలిచేవాళ్ళమే.
ఒక దేశం కాదు, ఒక ప్రదేశం కాదు, ఎక్కడి నుంచి వచ్చాం, అక్కడ ఉండకావచ్చు, ఎక్కడ ఉండకావచ్చు, మాకు తోచినంతలో పది మందికి సహాయం చేస్తున్నాం అంటే, పది మందికి భోజనం పెడుతున్నాం అంటే దానికి కారణం మా జనసేనని pawan kalyan గారు అని చెప్పి గర్వంగా చెప్తున్నాం. ఓ గంటరా, ఓ పది నిమిషాలు రా, ఒక ఐదు నిమిషాలు ఉండి వెళ్ళిపో, సాయంత్రం వచ్చే ఎవరో లేరు, మళ్ళీ పుల్లు అట్టరా, లేదా లేదా సూచన గిజన ఎంత పనులు మానేసి, ఎదవేశాలు వేయడం మానేసి ప్రజలు మిమ్మల్ని గెలిపించింది దానికి దీనికి ఫోన్ చేసి వెనక నుండి పట్టుకుంటాను, అరగంట నుంచి పంపేస్తాను అంటాను కాదు.
ఒరే ఇంతకీ వీళ్ళంతా ఏమైపోయారా? జీవిత మోహన్ బాబు వీళ్ళంతా ఏమైపోయారా?
ఎలా ఊరికనే వాళ్ళ పెయిడ్ ఆర్టిస్టులలో పెయిడ్ ఆర్టిస్టులు నిజంగా ఈరోజు మోహన్ బాబు గారు కూడా సన్వీయంగా చెప్తున్నా.
ఇవాళ
మీరు ఒక ఇది ఓపెన్ చేశారు, ఇది ఒక ట్వీట్ అయితే నేను చూశానండి. అది ఆ ట్వీట్లో pawan kalyan అని మెన్షన్ చేసి కింద మళ్ళీ pawan kalyan గారు అనొచ్చు, కాకపోతే ఇది అది ఇది అని ఏదో చెప్తున్నారు. మీరు అనండి, అనకపోండి, అక్కడ pawan kalyan గారు పోరాడేది మీ అందరి కోసం, సినీ ఇండస్ట్రీ మొత్తం కోసం. ఈరోజు pawan kalyan గారు ముందుకొచ్చి ధైర్యం చేసి ఒక స్టాండ్ తీసుకున్నారు. నిజంగా సినీ ఇండస్ట్రీ మీద మీకు అభిమానం, ఆత్మవిశ్వాసం, గౌరవం కనుక ఉంటే pawan kalyan గారికి సపోర్ట్ చేయండి. అక్కడ ఎదవ రాజకీయం చేయొద్దు, గెలిపోవడం సహజం, మేము అవి పట్టించుకోవాలా. pawan kalyan గారు మాట్లాడేది ప్రజల కోసం, మీ సినీ ఇండస్ట్రీ కోసం, సినీ ఇండస్ట్రీలో బతుకుతున్నట్టు కొన్ని వేల కుటుంబాల కోసం అని చెప్పి తెలుసుకోమని చెప్పి మోహన్ బాబు గారికి తెలియజేస్తాను. మోహన్ బాబు గారు మీరు పెద్దోళ్ళు కాబట్టి గారన్నం ఒరే మోహన్ బాబు అని మేము అనలేం, మీకు ఉన్నా లేకపోయినా మాకు సంస్కారం అన్నది ఉంది.
ఉన్నది
pawan kalyan వయసులో చిన్నోడైనా కానీ వ్యక్తిత్వంలో నీకంటే వేరే గొప్పడు కాబట్టి ఖచ్చితంగా మీరు గౌరవించాలి.
మన చూసామండి కాలేజీలో ఏం జరిగి చూసాంలే, వచ్చారు కదా బయటకు వచ్చారు, విద్యార్థులు వచ్చారు కదా, చూసాం మేము అవి కూడా చూసాం.
అయ్యా అవన్నీ వద్దులే, చెప్పుకుంటే పోతే ఇంక చాలా వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరికి ఒకటే తెలియజేస్తున్నాం, pawan kalyan అంటే నీతి నిజాయితీకి నిలవెత్తు నిదర్శనం.
నిజాయితీ
అటువంటి వ్యక్తి గురించి ఎవరు తప్పుగా మాట్లాడినా కానీ సహించం, వదిలిపెట్టం. వదిలిపెట్టం అంటే మేము మీకులాగే కదండి, మీరు చేసిన అవన్నీ ఎత్తుకొచ్చి తీసేసి బయటెట్టి బట్ట బయలు అయితే చేస్తాం ఖచ్చితంగా మేమైతే చెప్తున్నాం.
మనం మనం కాపులు తిట్టుకుంటాం ఏ
ఇప్పుడు మేము ఎవరిని కూడా వ్యక్తిగతంగా తిట్ల. perni nani రెడ్డి గారు ఏదో మాట అన్నారు, అతను కోపే మేము కోపే కాబట్టి విమర్శకే ప్రతి విమర్శ చేసాం.
ఏదో అనుకో మరి ఆయనే చెప్పారు తిట్టుకొచ్చే పర్లేదు మేము తిట్టుకుంటామని చెప్పి, మేము బంధువులు అని చెప్పారు. అంటే కాపులు అందరూ బంధువులు కాబట్టి తిట్టుకుంటున్నాం మేము, ఇందులో ఎవరికి సంబంధం లేదు.
అంటే అవి తిట్లు కాదు, విమర్శకే ప్రతి విమర్శ మాత్రం చేసాం. ఎక్కడ కూడా ఒకరిని దూషించలేదు, ఒక మాట అనలేదు, అనం కూడా. దయచేసి ప్రజల పక్షాన, ప్రజల చేత ప్రజల కొరకు ఓటు గుద్దించుకుని నెగ్గారు కాబట్టి ప్రజల పక్షాన నిలబడి, ఎందుకంటే మీరు ప్రమాణ స్వీకారం కూడా చేశారేమని ప్రజలకు అండగా నిలబడతాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. ప్రజలకు ఏ అవసరం వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఆ రాత్రి అయినా పగలైనా ఉంటాం.
దొల్లేస్తాం, వదలవు.
కానీ అయ్యే కొంచెం దయచేసి మీరు ఇచ్చిన వాగ్దానాలని గుర్తు పెట్టుకుని, మీరు ఇచ్చినటువంటి ఏమైతే ఉన్నాయో అవన్నీ గుర్తు పెట్టుకుని చేసి ప్రజలకు అండగా నిలబడిన తప్ప pawan kalyan తిడటం వల్ల మీకు వచ్చేదే ఉండదు, ఒరిగేది ఉండదు.
తెగదొల్లేస్తారా బాబులా.
రోజు రోజుకి మీకు ఉన్నటువంటి వాల్యూని కళ్యాణ్ గారికి లాంటి నిజాయితీ పొడుగుతో మాట్లాడితే దిగజార్చుకుంటారని చెప్పి,
ఒకటి గుర్తు పెట్టుకోవాలి, జన సైనికుల్ని pawan kalyan గారిని దూషించడం వల్ల, లేకపోతే జన సైనికుల మీద దాడులు చేయడం వల్ల, జనసేన నాయకుల మీద దాడులు చేయడం వల్ల మేము పైకి దిగుతామే తప్ప కిందకి దిగం. అది గుర్తుపెట్టుకో. దెబ్బ కొట్టే కొద్ది మేము ఎదుగుతాం తప్ప కిందకి దిగే ప్రసక్తే లేదు, భయపడే ప్రసక్తి అస్సలే లేదు. గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ.
ఎందుకంటే మేము తప్పు చేయట్లేదు కాబట్టి మేము భయపడం
మేము నిజాయితీ పక్కన నిలబడి మాట్లాడుతున్నాం. ప్రాణం పోయినా కానీ మేము అనుకున్నాం, మేము మేము ఏదైతే సిద్ధాంతాన్ని ఎంచుకున్నాం దాన్ని వెనకడుగు వేసేదే ఉండదు.
గర్వంగా.
ఏదైనా కానీ కేసులైనా దాడులు జరిగినా ప్రాణం పోయినా కానీ జనసేన జెండా చేతిలో ఉంటుంది, వెనకడుగు వేసే ప్రసక్తే ఉండదు. అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు.
ప్రతి ఒక్కరికి ఇంకా లైవ్ వీక్షిస్తున్న మిత్రులందరికీ కూడా thank you so much. ఈ లైవ్ని వీలైనంత దూరం షేర్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరూ చూడాలి. ఇక్కడ ఏం తప్పులు అయితే ఏమి లేవు, వాళ్ళు చేసింది వాళ్ళకే చెప్పాం, వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం చేసుకుంటారు, ప్రజలకు అండగా నిలబడతారు, ప్రజల పక్షాన నిలబడతారు, నిలబడతారని ఆశిద్దాం. నిలబడిన పక్షంలో మనం ప్రశ్నిద్దాం.
ఈ లైవ్ ద్వారా ఈ లైవ్ ద్వారా వైసీపీ మంత్రులు ఎవరైతే pawan kalyan గారు విమర్శించారో, ముఖ్యంగా మా కాపు నాయకుడు అయినటువంటి perni nani గారిని కూడా
ఇంకా ఇంకా
వాళ్ళంద వాళ్ళందరూ బహిరంగ క్షమాపణ చెప్పాలి, మీరు చేసిన తప్పు కాబట్టి.
నిజంగా pawan kalyan గారు మిమ్మల్ని పేరెట్టి ఒరే సన్నాసి నువ్వు బోల్డింగ్ నువ్వు నువ్వు ఇదిరని ఎక్కడ అనలా, ఫ్లోలో సన్యాసి అన్నారు.
సన్నాసి
సన్యాసి అంటే దేవదూత.
అది
నీకు సన్యాసికి సన్నాసికి తేడా తెలియకుండా ఆ కొబ్బరి చెప్పులు కొట్టుకుంటూ వచ్చేస్తాం, మేమేం చేస్తాం, చేసేది ఏం లేదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. pawan kalyan గారికి ఎప్పుడు మాలాంటి కొంతమంది జన సైనికులు అండగా నిలబడతానే ఉంటారు. మాలాంటి అంటే మేమిద్దరం కదండి, కొన్ని లక్షల మంది pawan kalyan గారి వెనకాల ఉంటారు.
వెనకడుగు వేసే
నీతి నిజాయితీకి నిలవెత్తిన నిదర్శనమైన pawan kalyan గారికి సలాం చేస్తూ జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, భారత్ మాతా కి జై, భీమ్, జై హింద్, జై హింద్.
జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి, జై. వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ఇది లాస్ట్ వార్నింగ్.